రెడ్డి తోటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడేమో మరి ఫార్ములా ఈ రేస్ విషయంలో అక్కడ అవినీతి జరగలేదు, కేసు ఎందుకు పెట్టిందని హైకోర్టు మొట్టులెత్త అంటే కూడా ఇంకా మరి సిబిఐ మరి ఏంది ఈడీ తోటి తర్వాత ఏసీబీ తోటి ఇప్పటి వరకు నోటీసులు పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. హైకోర్టు ఏమో తీర్పును మరి రిజర్వ్లో పెట్టడం జరిగింది క్వాష్ పిటిషన్ వేస్తే. ఏట్లా లేదంటే అక్కడ ఆయన ఫామ్ హౌస్లో ఏదో జరిగిందని ఆడ కేసు పెట్టే ప్రయత్నం, అది బఫర్ జోన్లో ఉన్నదని చెప్పేసి దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం, ఇట్లా అనేక రకాలుగా ఏ అవకాశం వస్తే ఆ అవకాశము అక్రమంగా అరెస్ట్ చేసి లోపటేయాలనే ఆలోచనతో ముందుకున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇక చాలు, సంవత్సరం అయిపోయింది, ప్రజలు తిరగబడతారు, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కడియం శ్రీహరి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని గణపురంలో మాట్లాడేటప్పుడు, ఎందుకంటే నీ పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు. నువ్వు గణపురానికి వచ్చినప్పుడు 94లో ఎట్లొచ్చినావు, ఇప్పుడు ఎట్లున్నావు, ఎంత అభివృద్ధి అయినావు, నీ ఆస్తిపాస్తులు ఎంత కూడా మొత్తం కూడా గణపూర్ ప్రజలు పూర్తిగా అవగాహనతో ఉన్నారు. నువ్వు ఇవాళ ఎంత చేసినా కూడా ఇప్పటి వరకు ఒక్క పైసా ఒక్క జీవో ఏమన్నంటే integrated RDO office, integrated Chilpur office, integrated Veleru మండల కాంప్లెక్స్ తోటి ఎవడు అడుగుతున్నాడు ఇంటిగ్రేటెడ్? ఏమైనా పాలన జరుగుతలేదా అంటే కమిషన్లు ఏ రకంగా పెద్ద పనులు తీసుకొస్తే ఇంటిగ్రేటెడ్ ఏదో స్కూల్స్ కూడా అని చెప్పేసి ఇంకోటి ఏది కూడా తీసుకురాలే. మీరు చూడండి, ఉపాధి హామీ పనులు వస్తే సీసీ రోడ్లు అవి కేంద్ర ప్రభుత్వ నిధులు, మన గణపురం వాళ్ళు ఉపాధి హామీ పని చేస్తే మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చే పరిస్థితులు దానికి సంబంధించి. అది ఆయన రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఇప్పటివరకు ఒక్క పని అంటే ఒక్క పని పట్టుకురాలే. ఇవాళ కుడిదిలో పడ్డ ఎలుకలెక్క కొట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే నా గర్కా నా ఘాట్కా. ఇలా కాంగ్రెస్ వాళ్ళు తిడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టు ఇక. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ హక్కు ఉంది, గెలిపించింది కాబట్టి. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ నోటు కార్డు బుక్ గుంజుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు ఆయనను. ఎందుకంటే మేము కష్టపడి 10 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీని కాపాడితే ఇవాళ ఈయనొచ్చి రాశి మీద కూర్చున్నాడు అని చెప్పేసి ఆయన ఏదో మాయ మాటలు చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి గణపూర్ ప్రజలను మోసం చేద్దాం అనుకుంటే కర్రు గాల్చి వాత పెడతారు. రేపు స్థానిక ఎన్నికల్లో నువ్వు ఏ ఊరు తిరుగుతావో చూద్దాం బిడ్డ. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కాంగ్రెస్ శ్రేణులు కూడా సిద్ధంగా ఉన్నారు నిన్ను నిల్వదీయడానికి.
ఇందిరమ్మ అంటేనే, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇండ్లు. నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు గర్వంగా చెప్తున్నా, 23,850 ఇండ్లు ఇచ్చిన. కాంగ్రెస్లో రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీ చేరిన 2013లో అప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, డాక్టర్ రాజయ్య, నువ్వు తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన నువ్వు మొగోడివి, నీకు ఎన్ని ఇండ్లు కావాలో అడుగు అంటే అప్పుడున్న అధికారులను అడిగితే మనకు 13,000 ఇండ్లు అయితే మొత్తం నియోజకవర్గం మొత్తం ఇచ్చినట్టు 13,000 ఇండ్లు ఒక్కసారి బహుమతిగా. నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఆయన కాంగ్రెస్ ఇది హౌసింగ్ శాఖ మంత్రిగా వారు పనిచేస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కమిట్మెంట్ అంటే అట్లా చేసింది. ఏంది నీ మార్కు? కాబట్టి నీ మార్క్ అనేది గణపురంలో గుండు సున్నా. కడియం శ్రీహరి మార్కు గుండు సున్నా. అక్రమ కేసులు, నిర్బంధాలు, ఎన్కౌంటర్లు, అదే ఆయన స్పెషాలిటీ. వచ్చిన పనులను అడ్డుకోవడం, టెక్స్టైల్ పార్కును అడ్డుకున్నాడు, అదే 100 బెడెడ్ హాస్పిటల్ కాకుండా చేసిండు. మొన్నటిదాకా మున్సిపాలిటీ కాకుండా చేసి ఇప్పుడు ఏదో వచ్చినా అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లింగంపల్లి రిజర్వాయర్ను మొత్తం మొన్న 23 ఎలక్షన్లో రాఘవపూర్లో ప్రకటించిండు, మేము లింగంపల్లి ప్రాజెక్టును ఇస్తలేము అని ప్రకటించిండు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు తిరగబడుతున్నారనే ఉద్దేశంతో. అవకాశవాది కడియం శ్రీహరి గారు బిడ్డ కోసము గణపురాన్ని కుదబెట్టిండు, గణపురం ప్రజలను కుదబెట్టిండు. ఆయన నయవంచకుడుగా ఈరోజు ముద్రపడ్డాడు. తెలంగాణ ప్రజలందరూ కూడా తూ అంటే తూ అనే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి కడియం శ్రీహరి గారు, మీరు మీ పని మీరు చేసుకుంటా పోండి, కానీ బీఆర్ఎస్ పార్టీని పల్లెత్తు మాటన్నా లేదా కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితక్కను ఎక్కడైనా ఏ రకంగానైనా కనుక నువ్వు విమర్శిస్తే నీ తాట తీస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.